అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న కుటుంబాలందరికీ కూడా మరో శుభవార్తను ప్రకటించిన రేవంత్ సర్కార్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పలు విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచార సమయంలో ఆరు గ్యారంటీల హామీలో రెండు పథకాలు అంటే మహాలక్ష్మి, రాజీవ్ ఆరోగ్యశ్రీని ప్రారంభించారు. సో ఈ మధ్యనే ఐదు వందల రూపాయల సిలిండర్ సబ్సిడీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పథకాలను కూడా ప్రారంభించారు. విద్య, వైద్య, మహిళా, రైతు సంక్షేమాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఇటీవలే కురిసిన అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులను పరిహారం ఇచ్చి ఆదుకున్నారు. రానున్న రోజుల్లో పూర్తి పథకాలు అమలు చేస్తామని చెప్పారు. తాజాగా రేవంత్ సర్కార్ తెలంగాణ రేషన్ కార్డుదారులకు గొప్ప శుభవార్తను చెప్పారు. సో సీఎం రేవంత్ రెడ్డి గారు పేద ప్రజలకు గొప్ప శుభవార్తను అందించారు. తెల్ల రేషన్ కార్డుదారులకు ఇకపై సన్నబియ్యం అందించేందుకు ముందుకు వచ్చింది సర్కార్. రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ చేస్తామని తాజాగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. సన్నవడ్డకు బోనస్ ఇవ్వడాన్ని ప్రతిపక్షాలు విమర్శించడంపై ఆయన స్పందించారు. తెలంగాణ పేదలు సన్నబియ్యం తినాలని కాంగ్రెస్ ప్రభుత్వం సంకల్పించిందని తెలిపారు. అందుకు అవసరమైన వడ్లను మనమే ఉత్పత్తి చేసుకోవాలనే ఉద్దేశంతో క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ పథకాన్ని ప్రవేశపెట్టామని తెలిపారు. ఎన్నికల సమయంలో ధాన్యానికి క్వింటాకు ఐదు వందల బోనస్ ఇస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిందని తుమ్మల గుర్తు చేశారు. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో సమావేశమై బోనస్పై చర్చించినట్లు ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో రేషన్ బియ్యం రీసైక్లింగ్ దందా పెద్ద ఎత్తున పెరుగుతుందని, రేషన్లో దొడ్డు బియ్యం తీసుకుంటున్న వారి సంఖ్య నలభై శాతం కూడా వాటిని తినడం లేదని, నిల్వలు పెరిగిపోతున్నాయని అన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పేదలకు సన్నబియ్యం ఇచ్చేందుకు సిద్ధమైనట్లు ఆయన తెలిపారు. అలాగే త్వరలోనే కొత్త రేషన్ కార్డుల జారీ చేయడానికి సిద్ధమవుతున్నట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల రూపం కూడా మారుతున్నట్లు తెలుస్తుంది. వీటి వీటి స్థానంలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తుమ్మల పేర్కొన్నారు.